విజయవాడ వరద బాధితులకు లక్ష రూపాయలు ఆర్థిక సహాయం చేసి రాయదుర్గం ఐసీడీఎస్ ప్రాజెక్ట్ అంగన్వాడీలు దాతృత్వం చాటుకున్నారు. గురువారం సాయంత్రం అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్ల నుంచి వచ్చిన మొత్తం ఒక లక్ష రూపాయల నగదును Anganwadi workers and helpers union జిల్లా అధ్యక్ష కార్యదర్శులు శకుంతల, రమాదేవిలకు ఆ యూనియన్ నేతలు అందజేశారు. రాయదుర్గం ఐసీడీఎస్ ప్రాజెక్టు అధ్యక్షురాలు గోవిందమ్మ, కార్యదర్శి మేరీ, కోశాధికారి రాధమ్మ, పలువురు సెక్టార్ లీడర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా యూనియన్ నుండి వచ్చిన మొత్తాన్ని సీఎం సహాయ నిధికి జమ చేయనున్నట్లు యూనియన్ నేతలు వెల్లడించారు.
రాయదుర్గం ప్రాజెక్టులో అంగన్వాడీ వర్కర్లు అందరూ కూడా వాళ్ళు తిరిగి సమాజం ప్రజలతో వరద బాధితులకు, విజయవాడ వరద బాధితులకు లక్ష రూపాయలు లక్ష ఐదు వందల డెబ్బై మూడు రూపాయలు వసూలు చేసి ఈరోజు జిల్లా కమిటీకి ఇక్కడ నాయకత్వము, సెక్టార్ నాయకత్వం అందించారు. జిల్లా కమిటీ తరఫున, యూనియన్ తరఫున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇక్కడ సహకరించిన సిపిఎం, సిఐటి నాయకులు మల్లికార్జున శివ గారికి కూడా జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది వచ్చేసి సీఎం రిలీఫ్ ఫండ్కి మేము జిల్లా యూనియన్గా పంపించడం జరుగుతుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.